108 నక్షత్ర పాదములలో పుట్టిన సమస్త ప్రాణికోటి బాగుండాలంటే 108 నామములతో ఈశ్వరుణ్ణి అర్చన చేయి. 108 నామములు చెప్పు, నువ్వు బాగుండడం కాదు, అందరూ బాగుంటారు. అందరూ బాగుంటే నాకు బాగుంటుందను, అది విశాల హృదయం. కాబట్టి 108 నామాలు. తప్పితే సహస్రం. సహస్రం అంటే అనంతం. ఇక సహస్రం చెప్పాడు అంటే అనంతం అన్నమాట. ఆయన యొక్క శక్తి చెప్పేటప్పుడు పరవశించిపోయాడని గుర్తు. ఇక్కడ మీరు నన్ను ఒక మాట అడగచ్చు, మిగిలినవి ముద్దు పేర్లు ఎవరికైనా లౌకిక నామ్న అని ఉంటుంది. నామకరణం చేసేటప్పుడు మూడుగా రాస్తారు. మూడుగా ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి నామము, ఆ లౌకిక నామ్న అన్న దగ్గర మాత్రం తల్లిదండ్రులను అడుగుతారు ఏ పేరు పెట్టారని. నిజానికి తల్లిదండ్రులు పెట్టకూడదు పేరు. తల్లిదండ్రుల యొక్క తండ్రి యొక్క తండ్రి, తాతగారు బ్రతికుంటే తాతగారిని అడగాలి. తాతగారు లేకపోతే తాతగారు కూడా మర్యాదస్తుడైతే గురువుగారిని అడగాలి. గురువుగారు చేస్తారు నామకరణం. ఎందుకో తెలుసా అండి? గురువుగారు చేసిన నామకరణం వ్యక్తి వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోతాడేమో, శరీరం వెళ్ళిపోతుందేమో, కానీ ఆదర్శవంతుడై కీర్తివంతుడై ఉండిపోతాడు. వశిష్ఠ మహర్షి పెట్టారు రామచంద్రమూర్తికి పేరు. రామచంద్రమూర్తి మూడు లోకములలో ఉన్న వాళ్ళందరినీ చూశారో లేదో, రామనామం మాత్రం యుగాలు మారిపోయినా తరింపజేస్తోంది. ఆ నామం అంత గొప్పది ఎందుకైందంటే వశిష్ఠుడు పెట్టాడు కాబట్టి. వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశానికి పౌరోహిత్యం చేస్తే ఏమొచ్చింది అంటే మనందరం తరించే అవకాశం వచ్చింది, రామనామం వచ్చింది. ఎవరు పెట్టారు? గురువుగారు పెట్టారు కాబట్టి. లేక లేక పుట్టిన కొడుకు నేనే పెట్టుకుంటాను బుస్సో తుస్సో అని దశరథ మహారాజు గారు అని ఉంటే ఇవాళ రామచంద్రమూర్తి నామం చెప్పుకోమని మనం చెప్పం. రామనామం తారకనామం. తారకము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? మోక్షం ఇచ్చేస్తుంది. అంత్యకాలమునందు శరీరం పడిపోయేటప్పుడు ఆ నామాన్ని పలకగలిగితే ఆ పలికిన వాడు ఎవరుంటాడో వాడు మళ్ళీ తిరిగి శరీరంలోకి రాడు. అటువంటి శక్తివంతమైన నామము ఈ లోకం మీద మొత్తం మీద ఉన్నది రామనామం ఒక్కటే. విష్ణు అన్నా కూడా తారకం కాదు, నారాయణ తారకం కాదు, రామ తారకం. రామ దాటితే ప్రణవం ఒక్కటే తారకం. ప్రణవము అన్ని ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళు చెప్పరు. నేను నా కులదేవత పార్వతీ పరమేశ్వరుడు కావచ్చు, కానీ తారకం మాత్రం రామనామమే, రాముడే, రామచంద్రమూర్తి నామమే తారకనామం. వశిష్ఠుడు పెట్టాడు ఆ నామాన్ని. రామా అంటూ ఎవడు వెళ్ళిపోయాడో వాడు తిరిగి రాడి. ఆ నామానికి ఉన్న శక్తి అటువంటిదండి, దాన్ని ఏం మీరు తేలిగ్గా తీసుకోకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే గుంటూరులో రామనామ క్షేత్రం అని ఉంది ఇప్పటికీ. మీరు ఎప్పుడైనా గుంటూరు వెడితే చూడొచ్చు. ఆ రామనామ క్షేత్రంలో ఒకానొకప్పుడు రాగం పిచ్చయ్యదాస్ గారని ఉండేవారు.
ఆయనకి ఇంకా ఎంత నామం అంటే నిద్రలో కూడా ఆయన పెదవులు తిరుగుతూ ఉండేవి, రామ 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 అని. ఆయనకి రామనామం మీద ఎంత వ్యామోహం అంటే పుట్టినదాదిగా. ఆయన పెళ్లి జరుగుతున్నప్పుడు ఆడపెళ్లి వారిని ఆయన ఒక విషయం అడిగారు వాళ్ళ నాన్నగారిని, మీరు చెప్పిన పిల్లనే నేను చేసుకుంటాను, కానీ నాకు ఒక్కటే, నాకు మంగళ వాయిద్యాలు వద్దు, పందిరి వేసినప్పుడు తోరణాలు మామిడి తోరణాలు వద్దు, రామనామాన్ని రాసిన కాగితాలు తోరణాలుగా కట్టండి, కొంతమంది రామభక్తుల్ని తీసుకొచ్చి ఓ పక్కన కూర్చోబెట్టి నేను తాళి కట్టేటప్పుడు మంగళవాయిద్యానికి బదులుగా రామనామం చెప్పించండి, శ్రీరామ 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 నరుస్తున్నప్పుడు నేను తాళి కడతానన్నారు. ఆయన జీవితం అంతా రామనామం. ఆయన ఒకప్పుడు రామకోటి పూర్తి చేశారు. పూర్తి చేసి ఒక బండిలో పెట్టుకుని రామనామం పుస్తకాలు ఉన్న చోట తాను బండిలో కూర్చుంటే రామనామం పక్కన తాను కూర్చున్నట్టు అవుతుందని గుంటూరు నుంచి భద్రాచలం వరకు రాత్రి అడవిలో కాగడాలు పట్టుకుని ఒక 15-20 మంది కలిసి రామనామం చెప్పుకుంటూ తీసుకెళ్లారు. తీసుకెళ్లి భద్రాచలం పురవీధులన్నీ ఆ బండిని ఊరేగింపు చేసి రామనామం పట్టుకెళ్ళి తెల్లవారితే శ్రీరామనవమి అష్టమి నాడు పట్టుకెళ్ళి రామాలయంలో సమర్పణం చేశారు. ప్రధాన అర్చక స్వామి అన్నారు, ఇవాళ అష్టమి, రేపు నవమి, శ్రీరామనవమి, అందులో భద్రాచలం. రాగం పిచ్చయ్యదాస్ గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు. బోధేంద్ర స్వాముల వారు ఎంత నామ ప్రచారం చేశారో రాగం పిచ్చయ్య గారు శ్రీరామనామాన్ని అంత ప్రచారం చేశారు. కాబట్టి అయ్యా రేపు ఇవ్వండి శ్రీరామనవమి అన్నారు. ఆయన అన్నారు, ఏమో రాముడు ఇచ్చేయమంటున్నాడు నన్ను ఎందుకో, కాబట్టి ఇచ్చేస్తానన్నారు. ఇచ్చేసుకున్నారు. ఆయన ఆ రోజు రాత్రి తెల్లవారితే శ్రీరామనవమి, తెల్లవారితే శ్రీరామనవమి మహానుభావుడైన రామచంద్రమూర్తి పుట్టినరోజు, తెల్లవారితే రాముడు పుడుతున్నాడంటే నాకు నిద్ర ఏమొస్తుందయా, అందరం రామనామం చెప్దామన్నారు. అదే పనిగా రామనామం చెప్పి పరవశించిపోతున్నారు ఆయన. రాత్రి 1 గంట అయింది. ఆయన రామనామం చెప్తూ పారవస్యంగా భద్రాచలం ఆలయం కింద ఉన్నటువంటి మఠంలో ఉన్నారు. ఆయన ఆలయ శిఖరం వంక చూస్తుండగా ఆయనకి రామదర్శనం అవుతుంటే ఆ రామచంద్ర ప్రభువుని చూస్తూ ఆనందోద్వేగంలో శరీరంలోంచి ప్రాణం ఉత్క్రమణం అయిపోయింది. ఆఖరికి ఆయన పార్థివ శరీరం ఉన్నంతసేపు కూడా ఎవరు ఏడవల, రామనామం చెప్తూనే ఉంచి శ్రీరామనవమి నాడు రాగం పిచ్చయ్యదాసు గారు భద్రాచలంలో శరీరం విడిచిపెట్టారని సీతారామ కళ్యాణానికి వచ్చిన కొన్ని వేల మంది గోదావరి ఒడ్డున నిలబడి రామనామం చెప్తుండగా ఆయన శరీరాన్ని కాల్చేశారు. రామనామంతో పుట్టాడు, రామనామంతో వెళ్ళిపోయాడు, రామదర్శనం చేసుకున్నాడు. నామం ఉత్తినైపోతుందని మీరు అనుకోకండి, నామము కాపాడి తీరుతుంది. అందుకిచ్చాడు భీష్ముడు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని.
పరమపావనమైనటువంటి స్తోత్రం విష్ణు సహస్రం అంటే. విష్ణు సహస్రం గురించి చెప్పడం అంటే అదొక పారవస్యం. అది ఎంతసేపు చెప్తే అవుతుంది? ఇప్పుడు 8:30 అయిపోయింది. కాబట్టి ఒక్క మాట చెప్పి నేను పూర్తి చేసేస్తాను. నామము యొక్క వైభవం అంటే ఎలా ఉంటుంది అన్న దాని గురించి భాగవతంలో అజామిళోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానం. ఇప్పుడు నేను ఆ అజామిళోపాఖ్యానం అంతా చెప్పగలిగినంత సమయం లేదు, కానీ అందులో బ్రతికున్నంత కాలము ఎంత పెద్ద తప్పులు చెయ్యాలో అన్ని తప్పులు చేసి చిట్ట చివర తన కొడుకు మీద భ్రాంతి ఉండిపోయింది. ఆఖరి కొడుకు మీద ఉండిపోయి యమదూతలు వచ్చి ప్రాణములను ఉగ్గడించేస్తున్నారు. ఉగ్గడించేస్తున్నప్పుడు ఆయన నారాయణ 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 అని కొడుకుని పిలిచాడు. ప్రాణం పోయేటప్పుడు నారాయణ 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 అన్నాడు కాబట్టి విష్ణుదూతలు వచ్చి యమదూతల్లో ఒక్క తోపు తోసేశారు. వాళ్ళన్నారు, వీడు బతికున్నంత కాలం తప్పులు చేశాడు, ఇంట సౌందర్యవతి అనుకూలవతి అయిన భార్య ఉండగా ఆమెను విడిచిపెట్టి ఒక దుర్మార్గురాలితో తిరిగాడు, 10 మంది బిడ్డల్ని కన్నాడు, కన్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా తోసేశాడు, వేదం చదువుకున్నవాడు దొంగతనాలు చేశాడు, కళ్ళు తాగాడు. ఇంతటి నీచుడికి చిట్ట చివరిలో మేము వచ్చి యమధర్మరాజు గారి ఆజ్ఞ ప్రకారం తీసుకెడుతుంటే నారాయణ అన్నాడని మీరు వచ్చి మమ్మల్ని తోసేస్తారా అంటే వాళ్ళన్నారు, తెలిసి తాగినా తెలియక తాగినా విషం విషమే, అమృతం అమృతమే, ఓషధి ఓషధియే. కడుపు నొప్పిగా ఉంది, డాక్టర్ గారు ట్యాబ్లెట్ ఇచ్చారు, ట్యాబ్లెట్లో ఏముంది నాలో ఏముంది క్రిములు, ఇది ఎలా చంపుతుంది అని తెలియక్కర్లేదు, ట్యాబ్లెట్ వేసుకుంటే జబ్బు తగ్గుతుంది. అలాగే ఎన్ని పాపములు చేసినా వీడు చిట్ట చివర నారాయణ అన్నాడు కాబట్టి నారాయణ అన్నాడు కాబట్టి వీడి పాపరాశి కాలిపోయింది అని వాళ్ళు ఒక మాట చెప్పారు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన మిగుల గేలినైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము. తీర్పు చెప్పారు విష్ణుదూతలు ఆ రోజున.